రమేష్ రమేష్ నాయక్ గారు ఎక్కడున్నా సరే ఫోటోలు తీయాలి. మరి అదేవిధంగా బ్రహ్మంగారి పాత్రధారి అయినటువంటి అంజిరెడ్డి గారిని కూడా మరి ఈ యొక్క సన్మాన మహోత్సవ కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. మరి సమయభావం వల్ల నేను పిలుస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా త్వర త్వరగా సమయం కేటాయించుకొని త్వరగా రాగలిగితే ఈ సన్మాన కార్యక్రమాన్ని ఐదు నిమిషాల్లో ముగించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. మరి మన సమాజ అధ్యక్షులు కోడూరు సుబ్రహ్మణ్యాచార్యుడు గారి యొక్క చేతుల మీదుగా ఈ జ్ఞాపికను మరి ఈ దృశ్యాలను మన బ్రహ్మంగారి పాత్రధారి అయినటువంటి మరి బంగారు కిరీటధారి మరి గరుడ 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 అవార్డు గ్రహీత, నంది అవార్డు గ్రహీత అయినటువంటి బలిజేపల్లి అంజిరెడ్డి గారు మరి ఏకధాటిగా శ్రీకృష్ణ రాయబారం, శ్రీమా శ్రీరామాంజనేయ యుద్ధం, మరి రావణాసురుడు, భీష్ముడు, దుర్యోధనుడు, అర్జునుడు, కృష్ణుడు, రాముడు అన్ని పాత్రలతో పాటుగా ఇప్పుడు జగద్గురుడు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క అవతారంతో ఈ యొక్క వేదిక మీదకు వచ్చి ఉన్నారు. కాబట్టి వారిని కూడా ఈ చిరు సన్మానాన్ని అందించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మరి సిద్ధయ్య పాత్రధారి, కలియుగ సిద్ధయ్య బిరుదాంకితులు, మరి గాన ప్రపూర్ణ తెనాలి వాస్తవ్యులు పూర్ణ గారిని కూడా ఈ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ మరి వారిని మరి దుశ్శాలువతో, మొమెంటోలతో మరి మన సమాజ అధ్యక్షుల వారు, మా ప్రధాన కార్యదర్శి అయినటువంటి బివి బ్రహ్మేంద్ర నాయక్ గారి యొక్క చేతుల మీదుగా ఈ యొక్క దుశ్శాలువ జ్ఞాపికను అందజేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా తెనాలి వాస్తవ్యులు కొండ గారు, కొండల గారు, కొండలరావు గారు ఎక్కడున్నా సరే వేదిక మీదకి రావాలి. మరి అదేవిధంగా కెమెరామెన్ మరి మా యొక్క సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణను చూసి అభిమానంతో మరి మీ యొక్క కార్యక్రమాన్ని శ్రీ కళానిలయం యూట్యూబ్ ఛానల్లో, శ్రీ మాతా కళానిలయం యూట్యూబ్ ఛానల్లో మేము ప్రవేశపెడతామని చెప్పి మరి వారి యొక్క కళాభిమానాన్ని మేము చాటుకుంటూ వారికి కూడా ఈ యొక్క సన్మానాన్ని మేము అందించగలుగుతున్నాం. మరి అదేవిధంగా ఈ మఠానికి నాకు పరిచయం ఉన్నంతగా, అంటే నేను పుట్టినప్పటి నుంచి కూడా మరి ఇదే సౌండ్ సిస్టంతో ఇక్కడ జరుగుతూ ఉంది ఈ కార్యక్రమాలన్నీ. దాసన్న ఎక్కడున్నా సరే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. దాసన్న సౌండ్ సిస్టమ్ దాసన్న. మరి అదేవిధంగా మరి ప్యాడ్ వాయిద్యకారులు ప్రభుదాస్ గారు, కారంపూడి వాస్తవ్యులు. మరి మనకి వాయిద్య సహకారం లేనిదే కళాకారులు కళని బయటికి చూపించలేరు. మరి వాయిద్యాలు ఎంత అద్భుతంగా ఉంటే కళాకారుల యొక్క గానం కానీ కళాకారుల యొక్క నటన కానీ అత్యంత అద్భుతంగా ఉంటుంది. మరి అటువంటి మనకి వాయిద్య సహకారం అందించిన ప్రభుదాస్ అన్న వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రావాలి రావాలి.
వినుకొండ వాస్తవ్యులు అన్నదాన సమాజానికి సుమారుగా ఒక డెబ్బై ఐదు వేల రూపాయలు మెటీరియల్ తీసుకొచ్చి ఈరోజు అన్నదాన కార్యక్రమంలో సహకరించినటువంటి ఢీకొండ గారిని, వారి కమిటీ సభ్యుల్ని వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం.
మరి అదేవిధంగా రామూర్తి గారు, మరి డోలక్ వాయిద్య సహకారం ఆంజనేయులు గారు, మీరు కూడా ఈ వేదిక మీదకి వచ్చి త్వర త్వరగా ఈ యొక్క సన్మాన కార్యక్రమాన్ని ముగించుకొని మళ్ళీ యథావిధిగా ఈ నాటకాన్ని కొనసాగించవలసిందిగా కోరుతూ ఉన్నాం. రామూర్తి సార్, రామూర్తి సార్ పాట పాడతారట.
హలో, నేనే బ్రహ్మ, నేనే బ్రహ్మమును భక్తుల బ్రోవ, నేనే బ్రహ్మమును, నేనే బ్రహ్మము వినుడి కామాది గుణము, నేనే బ్రహ్మము వినుడి కామాది గుణము, నమారూప క్రియలు నాష్టాంబో పరాజయు, నేనే బ్రహ్మమును భక్తుల బ్రోవ, నేనే బ్రహ్మమును. ముద్రల భావము మూలము జలచే, ముద్రల భావము మూలము జలచేయు, విద్రూపమై వెలు చల్మయ నేగలు, నేనే బ్రహ్మమును భక్తుల బ్రోవ, నేనే బ్రహ్మమును. అష్టయోగాభ్యాస అష్ట జరుపుగలుగొన్న నేనే బ్రహ్మమును, భక్తుల బ్రోవ నేనే బ్రహ్మమును. ఒకటి నడినాళ్ళ మన వెలుగు నాదస్వరూపనే నడినాళ్ళ మన వెలుగు నాదస్వరూపనే ముదముల కలుగోని మోతే మార్గములున్న నేనే బ్రహ్మమును, భక్తుల బ్రోవ నేనే బ్రహ్మమును.
సమయాభావాన్ని సూచించి మరి త్వరగా కానించవలసిందిగా కోరుతూ ఉన్నాం. దాసన్న వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రావాలి మీరు. సౌండ్ సిస్టమ్ ఆపరేటర్ దాసన్న వేదిక మీదకి త్వరగా రావాల్సిందిగా కోరుతున్నాం. బ్రహ్మేంద్ర నాయక్ గారు మరి సమాజ అధ్యక్షుల వారు, వారిని కూడా దృశ్యాలు మొమెంటోతో సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
గత ఇరవై సంవత్సరాలు నా ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ మైకు లైటింగు సర్వీస్ చేస్తున్నటువంటి మా దాసుబాబు గారికి ఒక్కసారి అందరూ కూడా కడసార ధ్వనులు వినిపించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన కేశవ బ్రహ్మాంధ్ర నాయక పోతులూరయ్య స్వామి, గోవింద స్వామి ఇద్దరూ కలిసి దాసుని అద్భుతంగా సత్కరిస్తున్నారు. అందరూ కూడా ఒక్కసారి కడసార ధ్వనులతో మా దాసు గారికి జిందాబాద్.
దాదాపుగా ముప్పావు గంట సేపు మన కళా నిలయానికి అంతరాయం జరిగినది కనుక అందరూ మమ్మల్ని అన్ని విధిగా భావించొద్దు. ఇప్పుడు స్వామివారు వీర బ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క ఆశీస్సులతో ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాను.
సమాజ అధ్యక్షుల వారి ఆనందం మేరకు అలాగే కొనసాగిస్తాము. ఇక డోలక ఆంజనేయులు గారు, మరి మా గురువు గారు, మరి మా నాన్నగారికి హరిశ్చంద్ర నాటకం నుంచి కూడా పరిచయం ఉన్నటువంటి రామ్మూర్తి గారు త్వరగా ఈ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ప్రభుదాస్ గారిని కూడా శాలువాతో మొమెంటోతో సత్కరించవలసిందిగా మా బ్రహ్మేంద్ర నాయక్ గారికి సమాజ అధ్యక్షుల వారిని మరి ఆంజనేయులు రావాలి. మరి అదేవిధంగా మా గురువు గారు రామ్మూర్తి గారు ఈ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరి అదేవిధంగా ఆంజనేయులు అన్న సార్ డోలక వాద్యకారులు, మా పాటిబండ్ల వాస్తవ్యులు, మరి నాన్నగారి ద్వారా మరి నా నా పర్యవేక్షణలో కూడా ఈ యొక్క కళారంగాన్ని దగ్గరుండి నాకు సలహాలు ఇస్తూ మరి అన్ని కార్యక్రమాలకు నాకు తోడుంటూ ఉన్నటువంటి మా అన్నయ్య మరి పాటిబండ్ల ఆంజనేయులు గారికి కూడా ఈ యొక్క దృశ్యాల మొమెంటోలతో సన్మానిస్తున్నారు. ఇక యథావిధిగా ఈ నాటకం ప్రారంభమవుతుంది. స్వస్తి, సర్వేజన సుఖినో భవంతు.